రేవంత్ను నమ్మి telangana ఆగం, అసంబద్ధ హామీలతో సంక్షోభంలో ప్రజల జీవితాలు. మోసకారి కాంగ్రెస్ను నమ్మితే రోల్డ్ గోల్డ్ కూడా రాదు. రాష్ట్రంలో రేవంత్ తప్ప వేరెవరూ సంతోషంగా లేరు. telanganaపై కేసీఆర్కు ఉండే ప్రేమ ఢిల్లీ పార్టీలకు లేదు. ఇక ఎన్నిక ఏదైనా ఆ పార్టీలకు కర్రు కాల్చి బాధ పెట్టాలి. మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎండను సైతం లెక్క చేయకుండా తరలి వచ్చిన శ్రేణులు. కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరిన పలువురు నేతలు. ఒక పార్టీగా బీఆర్ఎస్ మళ్ళీ బీఆర్ఎస్ అనకుర్రి, బీఆర్ఎస్ ఎప్పుడు ఖతమైంది? 2023లోనే టీఆర్ఎస్ ఖతమైంది. బీఆర్ఎస్ పుట్టి 3 ఏళ్ళే అవుతుంది, పసిపాపే ఇంకా అది. దాన్ని ఇంత మంచిగా రాసుకొచ్చాం చూడు వీళ్ళు. ఒక పార్టీగా బీఆర్ఎస్ 25 ఏళ్ల ప్రయాణంలో దాటిన మైలురాళ్ళు ప్రతి కార్యకర్తకు తెలుసు. తెలుగు రాష్ట్రాల్లో 25 ఏళ్ల ప్రస్థానం దాటిన ప్రాంతీయ పార్టీలు రెండే. ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం ఒక పార్టీ అయితే, telangana ఆత్మ గౌరవ బావుటను హిమాలయాల ఎత్తుకు తీసుకెళ్లిన రాష్ట్రాన్ని సాధించి అందరి కలను నెరవేర్చిన kcr నాయకత్వంలో బీఆర్ఎస్ రెండోది. ఇది నిజమే, మేము కాదంటలేం. కానీ అది బీఆర్ఎస్ జెండాగా ఉన్నప్పుడు రాష్ట్రం ఏర్పడలేదు. టీఆర్ఎస్ జెండాగా ఉన్నప్పుడు kcr నాయకత్వంలో telangana రాష్ట్రం సాధన జరిగింది. కాకపోతే బీఆర్ఎస్ వచ్చినాకనే, బీఆర్ఎస్ పేరు మార్చినాకనే అందరు ప్రజలు టాటా బై బై చెప్పి మిమ్మల్ని తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెట్టింది. అది మర్చిపోతే ఎట్లా? ఇప్పటికైనా మాలాంటి telangana వాదులం మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, టీఆర్ఎస్ పార్టీగా మార్చండి దాన్ని. దేశమంతా బీఆర్ఎస్ విస్తరించాలంటే అది ఒక్క రోజులో అయ్యేది కాదు, దానికి 30 ఏళ్ళ శ్రమ అవుతుంది. ఒక్క రోజులో అది అసాధ్యం. పైగా నార్త్ డామినేషన్ తోటి మనం తట్టుకొని మన పార్టీని నార్త్కు తీసుకుపోయి అక్కడ నార్త్ వాళ్ళను ఓట్లు వేయమనడం అనేది ఇక అది మనం ఊహించలేము. అదిగా చిమ్మన చీకట్లో ప్రయాణం లాంటిది. కాబట్టి మనం ప్రాంతంగా బలంగా ఉంటే నార్తోడు వచ్చి మన కాళ్ళు పట్టుకుంటాడు. మనం ఓట్ల కోసం నార్తోని కాళ్ళు పట్టుకుంటే అసలు మన వాడు మనం దేకడు కూడా దేకడు. వాళ్ళు హిందువులు అనగానే ఎవరు అనుకుంటారు? ఓన్లీ నార్త్ ఇండియా ప్రజలనే హిందువులు అనుకుంటారు. ఇంకా బలంగా చెప్పాలంటే బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులే హిందువులు అనుకుంటారు వాళ్ళు. telangana రాష్ట్రంలో ఉన్న ప్రజలు హిందువులు కాదనుకుంటారు వాళ్ళు. దక్షిణాదిలో ఉన్న ప్రజలు హిందువులు కాదనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ శివుణ్ణి అధికంగా మొక్కుతారు. కాబట్టి మనము ఒక జాతీయ స్థాయి పార్టీ రేంజ్లో విస్తరిస్తూ పోవాలనుకుంటే దానికి అనేకమైన అడ్డంకులు ఉంటాయి. మొట్టమొదటిదే అక్కడ నార్త్ వాళ్ళు మన సౌత్ వాళ్ళని అసలు ఎంత నీచాతి నీచంగా చూస్తారు మనల్ని. కాబట్టి మన సెంటిమెంట్ని మనం నాశనం చేసుకోకుండా ఆ తమిళనాడు పార్టీలలాగా బలంగా ప్రాంతీయ పార్టీలుగా నిలబడితే బాగుండేది. ఇప్పుడు ఆయన విజయ్ ఉన్నాడు కదా, స్టార్ విజయ్ తలపతి. తమిళనాడు మొత్తం ఆయన తలపతి అంటది. మరి ఆయన పెట్టాలంటే పెట్టపో జాతీయ పార్టీ, కానీ ఆయన కూడా తమిళనాడు అనే పేరు వచ్చేలా తన పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఎవ్వరు పార్టీ పెట్టినా అందులో ఖచ్చితంగా ఆ తమిళనాడు సెంటిమెంట్ ఉండేటట్టు చూసుకుంటారు. కాబట్టి మనమే ఆగం చేసుకున్నాం అనవసరంగా. కాబట్టి ఇది ఇప్పుడు ఏమంటాడు, నిజానికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడానికి చేగుర్తు సగం ఉపయోగపడితే revanth reddy సగం ఉపయోగపడ్డాడు. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ అనే ఒక పెద్ద పార్టీకి, భారీ ఇమేజ్ ఉన్న పార్టీకి ఆ జెండా ఎత్తుకొని ఫైటింగ్ చేసేటోడు కనబడలే వాళ్ళకు. ఆ జెండా కిందికి revanth reddy ఎప్పుడైతే వచ్చిండో ఇక మెజార్టీ పీపుల్ నమ్మిండ్రు. ఎందుకంటే revanth reddy పని చేయగలడా, అభివృద్ధి చేయగలడా, చేయలేడా అనేది పక్కన పెడితే కేసీఆర్కి ధీటుగా మాట్లాడుతాండు. ఆయన ఏ కౌంటర్ అయితే ఈయన ఆ కౌంటర్ వేస్తాండు, ఆయన ఎట్లా మాట్లాడితే ఈయన అట్లా మాట్లాడుతాండు అనేది ఒక్కటే ప్రజలు పోల్చి చూసుకున్నారు. ఇక ఈ చేయి గుర్తు అనేది అందరికీ తెలిసిందేనే. చేయి గుర్తు అనేది ఒట్టిగానే చెల్తే ఏ ఏ ఏ పార్టీకి వేసి వచ్చినావు ఓటు అంటే చేయి గుర్తుకేసి వచ్చిన, అట్లా అంత సులువు అయిపోయింది అన్నట్టు. కాబట్టి రేవంత్ను telangana లోని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కాంగ్రెస్ జెండా కిందికి రావడం వల్ల మరింత బలంగా నమ్మి ఇంకా ఎక్కువగా ఫైట్ చేసే అవకాశం ఉంటుందని నమ్మి ఓట్లేసిండ్రు. దానివల్ల ప్రజలు మోసపోయినని ఇక్కడ మన కేటీఆర్ చెప్తున్నారు. ఇదంతగా రజతోత్సవ సభకు సంబంధించి సన్నాహక సమావేశాలు ఇవి.